హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి చింత చిగురు చికెన్ ఫ్రై అండి. ఇందుకోసం అయితే నేను పావు కిలో చికెన్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు వేసి ఒక పావు గంట అయితే నానబెట్టేసాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, ఐదారు పచ్చిమిర్చి బారుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ వేగుతున్నప్పుడు కొంచెం పుదీనా కూడా వేసేసుకుంటాను. పుదీనా కూడా వేసుకొని పుదీనా కూడా కొంచెంసేపు వేయించుకున్నాము. ఇవన్నీ వేగాక మంచిగా ఈవెన్గా ఉల్లిగడ్డలు వేగనివ్వాలండి. ఇప్పుడు పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. ఉల్లిగడ్డలు మంచిగా వేగాలండి, బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు ఒక టమాటా పెద్దది కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసానండి. ఈ టమాటా వేయడం వల్ల ఏంటంటే చికెను, ఈ చింత చిగురు, ఈ ఫ్లేవర్ టమాటా మంచిగా సెట్ అవుతుందండి, బాగుంటుంది ఇలా వేస్తే. ఇప్పుడు నా ముందుగా నానబెట్టిన చికెన్ అయితే ఈ ఉల్లిగడ్డలు ఫ్రై అయిన కళాయిలో అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాన గంట దాకా నానబెట్టానండి. నానబెట్టాను కాబట్టి తొందరగానే వేగిపోతుంది చికెను. చికెన్ బాగా కొంచెం ఎయిటీ పర్సెంట్ వేగాక ఇప్పుడు చింత చిగురు వేసుకోవాలండి. మూత పెట్టుకొని కలుపుకుంటూ చికెన్ వేయించుకోవాలి. మూత తీసుకొని కలుపుకుంటూ చికెన్ వేయించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసి కలిపి ఒకసారి మూత పెట్టేసుకొని చికెన్ను ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చికెన్ ఉడకనిద్దాము. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు చింత చిగురుని అయితే బాగా స్మాష్ చేసుకొని బాగా స్మాష్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను నేను. బాగా స్మాష్ చేసుకొని వేసుకుంటున్నాను. బాగా ఇట్లా నలిపేస్తే అప్పుడు పెద్ద పెద్ద కాడలన్నీ తీసేసుకోవాలండి. పావు కిలో చికెన్కి ఒక యాభై గ్రాములు అయితే వేసాను చింత చిగురు. వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్కి చింత చిగురు పట్టాలి మొత్తం. ఈ చింత చిగురు చికెన్కి పట్టి పుల్లగా అవుతుంది, బాగుంటుంది చికెన్ ముక్క కూడా. ఇప్పుడు ధనియా పొడి ఒక హాఫ్ స్పూన్ వేసేసి కలిపేసుకోవాలి. మాడకుండా కలుపుకుంటూ మూత పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే చింత చిగురు చికెన్ ముక్కకు మొత్తం పడుతుంది. టమాటా చింత చిగురు ఫ్లేవర్ తోటి చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. రైస్ పెట్టేసుకొని చికెన్ వేసేసుకొని తినేయడమే. వెరీ టేస్టీ టేస్టీ చికెన్ చింతచిగురు ఫ్రై అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.